నిన్న పెద్దపెండేకల్ గ్రామానికి
ఆదివారం సార్.
ఆదివారం రాత్రి ఏడు గంటల సమయంలో పెదపెండేకల్ గ్రామానికి చెందినటువంటి సర్పంచ్, మహిళా సర్పంచ్ ఉన్నటువంటి నా పక్కన కూర్చున్నటువంటి చెల్లెలు, ఈమె బంధువుల ఇంటికి వెళ్ళి ఊరికి తిరిగి వస్తున్న సమయంలో మాయమాటలు చెప్పి బైకులో ఎక్కించుకుని ఎక్కడికో తీసుకెళ్ళి అత్యాచారం చేయడానికి లేదా చంపేయడానికి ఒక ప్రయత్నం చేసినటువంటి ఒక దుర్మార్గుడు, అక్కడ తలారిగా ఉన్నటువంటి నరసింహులు అనే వ్యక్తి. దీని మీద రెండు మూడు విషయాలు నాకు బాధాకరంగా అనిపించినాయి. మహిళా సర్పంచ్ మీదనే ఇలా జరిగితే ఇంక సామాన్యుల పరిస్థితి ఏంటి ఆలోచన చేయాలి.
చాలా చేస్తారు.
చెల్లె సీరియస్గా అడుగుతా ఉంది, ఏమండి మహిళలకి బయట తిరిగే హక్కు లేదా, మగోళ్ళు మాత్రమే తిరగాలనా అని చెల్లె ప్రశ్నిస్తా ఉంది. దానికి ఏం సమాధానం చెప్తాం? నేనే కాదు, అందరూ సమాధానం చెప్పాలా. రెండవది, దుర్మార్గుడు అని తెలిసినప్పటికీ కూడా అతన్ని మనం ఇప్పటిదాకా ఎందుకు స్పేర్ చేస్తా ఉన్నాం? ఇంకొక ఆరోపణ చేస్తా ఉంది చెల్లెలు, నేను స్టేషన్కి వెళ్ళానండి, నేను సర్పంచ్ని, నా మీద అత్యాచార యత్నం జరిగింది, నన్ను నా మీద హత్యా ప్రయత్నం జరుగుతూ ఉంది అంటే కన్సిడర్ పోలీసులు నా ప్రవర్ నా వైపున ప్రవర్తించిన తీరు సరిగా లేదు అని కంప్లైంట్ చేస్తా ఉంది. ఇది కూడా నాకు చాలా బాధాకరం. నా నియోజకవర్గంలో ఈ రకంగా జరుగుతుందా? ఒక ఆడబిడ్డ తన తనై తన పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అది ఒక ప్రజాప్రతినిధి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆమెను సాటిస్ఫై చేయాల్సిన బాధ్యత, ఆమెను కూర్చోబెట్టి అన్ని విధాలుగా ఆమె పట్ల పూర్తి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న ఉన్నటువంటి పోలీసులు ఈ రకంగా ఎందుకు వ్యవహరించారు? దీని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. అంతేకాదు, ఆ నిందితుడి గురించి కూడా దాని అతని మీద ఉన్నటువంటి సెక్షన్లు ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసి తప్పనిసరిగా చట్టం ముందు అతన్ని నిలబెట్టి దోషిగా అతన్ని శిక్షించే వందకు వంద శాతం శిక్షిస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. నేను ఆదోని ఎమ్మెల్యేగా ప్రజలకందరికీ, ఆడబిడ్డలకు, ఆదో ప్రజలు ఆదోనిలో ఉన్నటువంటి ఆడబిడ్డలకందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఇటువంటి కష్టం ఎవరికి రానికుండా చేసే బాధ్యత నాది. కఠినంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా దీన్ని స్పేర్ చేయడానికి వీలు లేదు, దీన్ని ఏమాత్రం ఉపేక్షించేది లేదు. ఈరోజు ఈ బిడ్డకు జరిగింది, రేపు ఇంకోరికి జరుగుతుంది, ఇంకోరికి జరుగుతుంది. ఆడబిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది కూడా. తప్పనిసరిగా కాపాడుకుని తీరుతాను అని మీకు అందరికీ చెప్తా ఉన్నాను.
ఈ ఈ ఇన్సిడెంట్లో మనం ఎలా వ్యవహరిస్తాము అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా వాడు ఎవడైనా సరే ఆదోనిలో ఆడబిడ్డ జోలికి వెళ్ళాలంటే భయపడాలి. చట్టం అంత కఠినంగా ఉండాలి, వ్యవహార శైలి అంత కఠినంగా ఉండాలి, తీసుకునే చర్యలు కఠినంగా ఉండాలి. వ్యవహరించిన తీరు చూసి మిగతా వాడు భయపడాలి. అమ్మో ఆదోనిలో ఆడబిడ్డల జోలికి వెళ్తే కుదరదు, అమ్మో ఆడబిడ్డల జోలికి వెళ్తే అమ్మో ఇంత కఠినంగా ఉంటుందా అనేంత భయంకరంగా ఉండి తీరాల్సిందే. అప్పుడే వీళ్ళు దారికి వస్తారు.
వాడిని చేయాలి సార్ ఫస్ట్. వాడిని చేసి అందరూ
వందకు వంద శాతం చెల్లి నీకు హామీ ఇస్తా ఉన్నానమ్మా.
కాకపోతే వాడిని ఏం చేస్తాడు?
ఎవరైతే నీ మీద చేశాడో నీ బాధ ఆక్రోశం నాకు తెలిసింది. నేను అందుకనే నాకు పార్టీలతో సంబంధం లేకుండా, ఈ చెల్లి వైఎస్ఆర్సీపీ నుంచి సర్పంచ్ అయినప్పటికీ కూడా ఇక్కడ పార్టీలు లేవు, ఇక్కడ ఇంకోటి కాదు ఇంకోటి కాదు, రాజకీయాలు కాదు, ఏమీ కాదు. ఆదోనిలో ఉన్నటువంటి ఒక చెల్లె, నేను ఎమ్మెల్యేగా ఉన్న ఒక అన్న. ఈ రోజు రెండు లక్షల యాభై వేల మందిలో ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకు రక్షణ ఉండి తీరాల్సిందే. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు తావు లేదంటే లేదని గట్టిగా చెప్తా ఉన్నా. మీరు చూస్తారు రేపు ఇప్పటికే అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. కఠినంగా వ్యవహరించమని పోలీసుకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. కఠినాతి కఠినంగా అతన్ని చట్టం ముందు నిలబెడతారు. చట్టంలో ఎన్ని అవకాశాలు ఉన్నాయి అన్ని అవకాశాలను ఉపయోగించుకొని అతన్ని పూర్తి స్థాయి శిక్షించే వరకు కూడా మేము గట్టిగా నిలబడతాం, చెల్లికి అండగా నిలబడతాం. ఈ అమ్మాయికి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి అతని తోపులాటలో ఈ అమ్మాయిని ఆ లాగి చేసిన క్రమంలో అమ్మాయికి దెబ్బలు తగిలినాయి, హాస్పిటల్లో ఉంది. ఈ అమ్మాయి త్వరగా కోలుకోవాలని నేను డాక్టర్లకు కూడా ఆదేశించాను. తగిన తగిన విధంగా చికిత్స ఇవ్వమంటా ఉన్నాను. దేవుడు దయదలిచాడు, ఆ చెల్లెకి ఏమీ కాలేదు. ఆ నీకు నీకు హామీ ఇస్తా ఉన్నానమ్మా, ఎట్టి పరిస్థితుల్లో నీకు భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయి రక్షణ కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. నీతో పాటుగా ఆదోనిలో ఉన్న ప్రతి ఆడబిడ్డకి కూడా పూర్తి రక్షణ ఉండాలని నేను పోలీస్ శాఖను కానీ లేదా మిగతా ప్రజలను కూడా. ఇంకోటి, ఇప్పుడు అక్కడ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే అమ్మాయి పరిగెట్టుకుపోతా ఉంటే యువకులు ఎవరో ఇద్దరు వచ్చినారు. వచ్చి అన్నా నన్ను కాపాడన్నా, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కలపన్నా, వెనకాల పడుతున్నాడు, వాడు చంపేయడానికి వచ్చాడు, అత్యాచారం చేయడానికి వచ్చాడు తెలియదంటే వాళ్ళు అమ్మ కేసు అవుతుందే అని భయపడతా ఉన్నాడు. నేను అందరికీ చెప్తా ఉన్నా, ఏ ఆడబిడ్డను రక్షించే క్రమంలో అయినా సరే, ఎవరిని కాపాడే క్షణ పరిస్థితుల్లో అయినా సరే, ఎవరైనా సరే కాపాడండి, దయచేసి కాపాడండి. వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన సమస్య లేకుండా, వాళ్ళ మీద ఏమి కేసులు పడకుండా వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. అన్ని చోట్ల పోలీసులు ఉండలేరు, కానీ అన్ని చోట్ల మనుషులు ఉంటారు, మానవత్వం ఉంటది, మనిషి కనపడతాడు. ఎక్కడ మనిషి ఆపదలో ఉంటే, ఎక్కడ ఆడబిడ్డ కష్టాల్లో ఉంటే, ఎక్కడ ఆడబిడ్డ ఆపదలో ఉంటే నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, వెంటనే మీరు కాపాడే ప్రయత్నం చేయండి. మీ మీద ఇబ్బంది లేకుండా, మీ మీద కేసులు పడకుండా, మీ మీద ఎవరు రాకుండా నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను అని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్కోసారి నాకు నిజంగా భయంగా ఉంది. ఆడబిడ్డని ఆ రోజు నిజంగా వాళ్ళిద్దరు రాకపోయి ఉండుంటే, ఎవరైతే ఈమెను కాపాడడానికి వచ్చి బైక్ వచ్చిందో ఒకరు, వాళ్ళు రాకపోయి ఉండుంటే ఆ దుర్మార్గుడు ఈమెను ఏం చేసేవాడు తలుచుకుంటేనే నాకే బాధేస్తా ఉంది.
పోయింటే అంటే వాడు ఒక ఫోన్ చేస్తూనే ఉన్నాడు సార్, వస్తున్నాను వస్తున్నాను.
వాడు ఇంకా పది మందికి ఫోన్లు చేసి పిలిపించుకుంటా ఉన్నాడని చెల్లి చెప్తా ఉంది. మీరు చూస్తారు ఈ ఈ విషయాన్ని నేను తప్పనిసరిగా పైన ఆఫీసర్ల దృష్టికి, పైన మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఈ విషయాన్ని అందరూ అందరికీ కూడా కనువిప్పు కలిగేలాగా, అందరూ కూడా హర్షించే విధంగా ఈ కేసుని హ్యాండిల్ చేసి ఆడబిడ్డకు న్యాయం చేస్తాం. మళ్ళీ ఇటువంటివి జరగకుండా మిగతా వాళ్ళకి తగిన విధంగా గుణపాఠం చెప్తామని మాత్రం మీకు తెలియజేస్తాను.
ఎస్పెషల్లీ ఎస్ఐ సార్
ఒక బాధితురాలు వచ్చి నా మీద
ఆయన ఉన్నతమైన స్థానంలో ఉండి ఆయన అట్లా మాట్లాడితే మా అలాంటి వాళ్ళు సార్.
నువ్వు సర్పంచ్ అయింటావో నువ్వు రాజకీయంలో ఏ రాజకీయంలో ఉంటావో మాకేం సంబంధం అంటారు సార్.
పల్లెటూరులో మేము అరాయితో బతికే వాళ్ళం సార్. ఊరికే కావాల్సిన స్టేషన్కి వస్తాం సార్.
ఇప్పుడు ఈమె ఈమె సర్పంచ్ అన్న విషయం వదిలేసేయండి.
నువ్వు వదిలేసేయండి, ఎవరన్నా కానీ పోయి
ఏ ఒక ఆడబిడ్డ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసింగ్ మరింత ఫ్రెండ్లీగా ఉండాల్సిన అవసరం ఉంది. పోలీసులు మరింత భరోసా ఇచ్చే విధంగా ఉండాల్సింది, పోలీసులు మరింత కాపాడే విధంగా ఉండాల్సింది, వీళ్ళని మేము రక్షిస్తాము అనే ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది.
వానిపోతే సార్
అంతేగాని వీళ్ళు పోలీసు మీద కంప్లైంట్ చేస్తున్నారంటే అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
తొమ్మిదిన్నర వెళ్తే రాత్రి రెండే సార్.
ఏడ పెట్టుకుంటావు పెట్టుకోపోయాను, నువ్వు స్టేషన్ రమ్మని మేమేమన్నాడు సార్.
తప్పనిసరిగా తప్పనిసరిగా దీని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరిపించి ఏమ్మా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటాం తల్లి. ఏమ్మా ధైర్యంగా ఉండమ్మా.
సార్, మీరు ఫోన్ చేసినాక డిఎస్పీ సార్.
రాత్రి పదిన్నర పదకొండు సమయంలో ఫోన్ చేశారు మరెవరో వీళ్ళు. పదిన్నర పదకొండు సమయంలో నాకు రాత్రి ఫోన్ చేసినారు. నేను నార్మల్ గా నియోజక నేను ఏ ఫోన్ ఉన్నా ఎత్తాను, నాకు నెంబర్ లేని ఫోన్ అది. ఈ నెంబర్ లేని ఫోన్ కూడా నేను ఎత్తాను. ఎత్తి అంటే ఆయాస పడుతూ ఒక అతను ఫోన్ నాకు ఫోన్ చేశాడు. ఏమంటే ఇట్లా సర్పంచ్ మీద అత్యాచారం జరిగే ప్రయత్నం చేశారండి, పోలీస్ స్టేషన్కి వచ్చాము, ఎవరు పట్టించుకోవట్లేదు అయ్యా అన్నారు. నేను అప్పటికప్పుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి ఏంటండి సీరియస్ గా తీసుకోండి ఈ అంశాన్ని, ఏమిటిది అని చెప్పంగానే అప్పుడు రియాక్ట్ అయినారు. పాపం వీళ్ళు చెప్తున్నారు రెండు గంటల సమయం అంటున్నారు, రెండు గంటల వరకు కూడా పట్టింది అక్కడ స్టేషన్ లో, రాత్రి మూడున్నర అయింది అంటున్నారు, మూడున్నరకు ఎఫ్ఐఆర్ కట్టినారు అంటున్నారు.
మూడు అయింది సార్, మూడున్నర అయింది సార్ ఆడి.
బట్ ఏది ఏమైనప్పటికీ కూడా స్పీడ్గా రియాక్ట్ కావాలి. ఇది ఏది స్లోగా అవ్వడానికి ఏదో మామూలుగా అయిపోయే కేసులు కాదు కదా.
అదే కదా సార్.
ఒక క్రిమినల్ ఒకడు ఒకడు క్రిమినల్ అన్నవాడు వాడు వచ్చి మహిళ మీద పడతా ఉంటే వాడు అత్యాచారం చెప్పి లేదా చంపోయాడు, వాడి ఇంటెన్షన్ ఏమిటో తెలియదు. వాడిని అట్లాంటి వాళ్ళ విషయంలో స్పీడ్గా రియాక్ట్ అవ్వాలా అంటా నేను, కాపాడుకోవాలి.
స్టేషన్కి వచ్చినాడు సార్ ఆయన. స్టేషన్కి సార్ ఆయన.
ఉన్నా. ఆదోనిలో ఏ రాజకీయము కూడా పనిచేయదు. ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చే సందర్భంలో ఈ రాజకీయం లేదు, ఆ రాజకీయం లేదు, ఆ నాయకుడు ఈ నాయకుడు లేదు, ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, వాడు ఎంత పెద్దోడైనా ఎండు కాక నేను తగులుతాను వాడితో. ఆ సమస్య లేదు, వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. ఆడబిడ్డల జోలికి వస్తే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నాను.
వాని వాడు రెండు.
ఎవరిని వదిలిపెట్టను కాక వదిలిపెట్టను. ఎఫ్ఐఆర్లో లొసుగులు పెడతానంటారా ఇంకోటి, అవన్నీ కూడా నేను వ్యక్తిగతంగా చూస్తాను, అవన్నీ కూడా నేను వ్యక్తిగతంగా పరిశీలిస్తాను. చిన్న తప్పు జరగకుండా వాడికి చట్టపరంగా శిక్ష పడేలాగా చేసేది నా బాధ్యత. మీరు ధైర్యంగా ఉండాల్సిందిగా మీకు చెప్తా ఉన్నాను, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను. ఎంత పెద్ద రాజకీయం వచ్చినా సరే ఆడబిడ్డలకు రక్షణగా నిలబడతాను. ఆ తప్పించుకునే అవకాశమే లేదు. దీంట్లో రాజకీయాలను చూడడం కాక చూడను.